హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pawan Kalyan గారు చేసే మంచి పనులు ఒక్కోసారి బెడిసి కొడుతూ ఉంటాయి. ఇవన్నీ మీకని ఒకసారి అడగాలనిపించింది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
పాతగా శివాలయంలో లాంటి బయట ఎప్పుడు జరగలేదండి.
10 మంది ఎప్పుడూ జరగ, ఈసారి ఇలా చేశారు.
చాలా తప్పండి. ఆడకూతురు ఇలా ఏడిపించడం ఏ రాజకీయ నాయకుడికైనా సబబు కాదు ఇది.
10 మంది ఏకంగా 10 వేలకి పంచబెడుతున్నాడు. 9 గంటలకు వచ్చాం.
చాలా తప్పు. బ్యాడ్ లక్. శివాలయం చెడ్డ పేరు వచ్చేస్తుంది.
9 గంటలకు వచ్చి అలా లైన్లో నిలబడ్డామా?
ఏనాడు నుంచి పుట్టబడే పూర్వస్తులు పూర్తి అమ్మవారి గుడి ఇది.
ఏదో ఆడవాళ్ళకి
ఎంతమంది ఆడవాళ్ళని ఏడిపిస్తారు. ఆడవాళ్ళకి చెడ్డ పేరు, గుడికి చెడ్డ పేరు వచ్చేస్తుంది.
ఊరికారు ఎంత అయితే మాత్రం
రాజకీయ వాళ్ళు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. చాలా తప్పండి ఇది. 9 గంటల నుంచి ఆడవాళ్ళని కూర్చుంటే ఆడకూతురు ఏడిపిస్తారు.
ఇంకెంత 9 గంటల నుంచి అలా నిలబెట్టకూడదు కదా జనాన్ని.
అయాల ఓటు ఏమైనా వేయించుకున్నాడు? పిఠాపురం ఏమైనా గెలిచాడు? పిఠాపురం ఇంకా లేదు, ఎరగదీసేస్తానన్నాడు. ఒక ఆపరేలు గుళ్ళో ఆడకూతురు పూజకి ఎలా చేస్తేనే రేపు పొద్దున ఫ్యూచర్లో ఇంకేం చేయగలరు? ఇలా వేసిన వాళ్ళందరినీ బాధ పెట్టాడు. చాలా పొరపాటు ఇది.
9 గంటల నుంచా
లేదా మామూలుగా ఎప్పుడు జరిగేలాగా 500 మందికో 100 మంది లైన్లో నుంచి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోదు కదా.
9 గంటలకి ఏకంగానే 9 గంటల నుంచి నుంచోడా ఉన్నారు
9 గంటల నుంచి ఆడవాళ్ళు ఉన్నారు ఇలాగా. 2-3 వేల జనం ఉండిపోయారు ఇలాగా. ఎవరికి ఇచ్చారు టికెట్లు? రాజకీయ నాయకుడు పెళ్ళ ఎత్తే గెలిచాడు ఆడు, కార్యకర్త పెళ్ళ ఎత్తే గెలిచాడా?
బాబాయ్. 10,000 జనం అంటేనే
జనం అందరూ ఎత్తే గెలలేదా? చాలా తప్పు ఇది.
అంతే చెప్పలేదు.
ఇలాంటి పప్పులో ఏడు తప్పు ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు చేయకుండా మీడియా ఇవ్వండి.
ఏమో ఈసారి ఇలా జరిగింది, ఈసారి జరిగింది ఇలాగా.
ఏ ఊళ్ళో ఇలా జరగకూడదు. చాలా తప్పు, చాలా తప్పు.
వాళ్ళు చేస్తారంట.
అది పరిస్థితి. ఆయన ఏదో ఆయనకు తోచినటువంటి సాయం చేద్దాం, వరలక్ష్మి వ్రతం సందర్భంగా చీర సారే పిఠాపురం నియోజకవర్గ మహిళలకి ఇవ్వాలనుకున్నారు. 10,000 మందికి ఇద్దామని చెప్పి అనుకున్నారు. సరే తీసుకెళ్లారు, ఇచ్చారు. 10,000 మంది అనుకుంటే 12,000 మంది వచ్చారు. ఆ ఇంకో 2,000 మందికి కూడా పంచారు తెచ్చి. ఇంకా ఎక్స్ట్రా వచ్చినటువంటి వాళ్ళకే పంచలేదు. అంటే ఒక రకంగా వెనక ముందు అలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాల్లో వెనక ముందుకు వచ్చిన వాళ్ళకి అందదు. ఇప్పుడు బంతి భోజనాలకే మనం ముందు కూర్చున్న వాళ్ళకి ఒకలాగా, వెనక కూర్చున్న వాళ్ళకి ఒకలాగా ఉంటుంది. అలాంటి పెద్ద కార్యక్రమం ఇక ఎలా ఉంటుంది చెప్పండి. ఆ మాత్రం దానికి వీళ్ళు కొద్దిగా సర్దుకోకుండా ఆ ఆడవాళ్ళు మాట్లాడిన మాటలు చూసారా? ఓట్లు వేసాం, మీకు చీరలు పంచుతారంటే ఓట్లు వేశారా మీరు? నియోజకవర్గం డెవలప్ చేస్తామంటే ఓట్లు వేశారా? ఇంకొకటి, నాశనం అయిపోతారు ఆడవాళ్ళని బాధ పెడితే అంటుంది ఒక ఆవిడ. అసలు బుద్ధున్న మాటలేనివి. ఈ మాట అడగాలనిపిస్తుంది నాకు. ఇవి బుద్ధున్న మాటలేని. అసలు బుద్ధున్నోళ్ళు ఎవరు ఇలా మాట్లాడరు. మనం ఎన్నో పెళ్ళిళ్ళకి, ఎన్నో కార్యక్రమాలకి, గుడి ఓపెనింగ్లకి, ధ్వజస్తంభాలకి అక్కడికి వెళ్ళుంటాం. ఆ దేవాలయాల్లో ఏదైనా ఒక భోజన కార్యక్రమం, అన్నతర్పణ కార్యక్రమం జరిగితే ముందు వచ్చిన వాళ్ళకే కానీ వెనకొచ్చిన వాళ్ళకి ఉండదు. ప్రసాదం అనుకొని కళ్ళకు అద్దుకొని నోట్లో వేసుకొని వెళ్ళిపోతారు. అంతేగాని నాకు ప్రసాదం అందలేదు, దేవుణ్ణి నాశనం అయిపోవాలని తిట్టుకుంటారా? ఇక్కడ పరిస్థితి కూడా అలానే ఉంది. ఆ వచ్చిన వాళ్ళ వరకు వచ్చింది అంటే ఆయన ఇస్తా అన్న వాళ్ళ వరకు ఇచ్చాడు. ఎక్కువ మంది వస్తే ఆయన మాత్రం ఏం చేయగలుగుతారు? అయినా నియోజకవర్గాన్ని డెవలప్ చేయండి అని కోరుకోవాలి కానీ చిన్న చిన్న వాటికి బయటపడిపోవటం ఏంటమ్మా? మరీ చండాలంగా ఉంది మీరు మాట్లాడే మాటలు. ఆడవాళ్ళకే భూదేవికి ఉన్నంత ఓర్పు ఉందంటారు, మరి మీలో నాకైతే అది కనిపించట్లా. చిన్న విషయానికి చీరల కాడ బయటపడిపోతారా? ఆయన మిగతా నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను ఒకసారి తీసుకోండి, 174 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారు? మీ నియోజకవర్గం పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు? ప్రతి విషయానికి స్పందిస్తున్నారు, ప్రతిదీ అక్కడ బాగు చేపిస్తున్నారు, మీ నియోజకవర్గాన్ని డెవలప్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన మంత్రిగా పనిచేస్తున్నందుకు వస్తున్న 2,10,000 రూపాయలు కూడా మీ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు చదువుకోవడానికి నెలకు 5,000 రూపాయలు చొప్పున ఇచ్చేస్తున్నారు. అనాథ పిల్లలు అంటే కూడా ఒప్పుకోవట్లేదు, దేవుడు పిల్లలు అని అనాలని చెప్పి ఆయన ఆ మాట తీసుకున్నారు. అంత గొప్ప వ్యక్తిని ఒక చీర అందలేదనో, సారి అందలేదనో, వరలక్ష్మి వ్రతంలో మీకేదో చిన్న లోటుపాట్లు జరిగాయనో, అసలు వాస్తవం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి ఎందుకండి ఇవన్నీ? లేనిపోనిది మెడక చుట్టుకున్నట్టు కాకపోతే మంచికి పోతే చెడు ఎదురైంది అన్నట్టు ఆయన చేసే కార్యక్రమాలు ఆయన చేస్తాడు, సొంత డబ్బులతో పంచుతాడు, సొంత డబ్బులతో చేస్తాడు. ఒక్కొక్కడు సోషల్ మీడియాలో కామెంట్లు పెడతా ఉంటారు, మరి వాళ్ళు వైసీపీ వాళ్ళు అనుకుంటా పవన్ కళ్యాణ్కి యాంటీ ఫ్యాన్స్ అయి ఉంటారు. ఆడి సొంత ఒకడైతే వాడి సొంత డబ్బులతో చేశాడా అని పెడుతున్నారు. ఎస్, సొంత డబ్బులతోనే చేశాడు, ఆయన సొంత డబ్బులే, ఆయన ఇంట్లో నుంచి తెచ్చిచ్చాడు, ఆయన జీతం డబ్బులు, ఆయన మంత్రిగా పనిచేస్తున్నందుకు వస్తున్న జీతం డబ్బులు ఆ దేవుడు బిడ్డలు అన్న వాళ్ళకి పంచుతున్నాడు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి చీరలు పంచాడు, ఆయన సొంత డబ్బులతోనే పంచాడు. గిరిజన బిడ్డలకే చెప్పులు పంచాడు, ఆయన సొంత డబ్బులతో పంచాడు. ఆయన తోటలో పండినటువంటి ఫ్రూట్స్ అని చెప్పి గిరిజన మహిళలకు ఇచ్చాడు, ఆయన సొంత డబ్బులతోనే ఇచ్చాడు. గతంలో పంచిన రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ పంచినా అది ప్రభుత్వ సొమ్ముతోనే పంచారు, గవర్నమెంట్ డబ్బే అది. వాళ్ళ సొంత డబ్బులు ఒక్క రూపాయి కూడా పిల్లికి భిక్షం వేయనటువంటి నాయకులు వేల మంది ఉన్నారు Andhra Pradesh లో. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే ఈ రకమైనటువంటి దాన ధర్మాలు మొదలైనవి. కలియుగ కర్ణుడు ఆయన. రాఖీ పండక్కి చీరలు పంచాడు, అలాగే ఎలక్ట్రిక్ వర్క్ చేసుకునే వాళ్ళకి ఎలక్ట్రిక్ కిట్లు పంచాడు. ఇంకా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు దాన ధర్మం చేసినటువంటి వ్యక్తి. అలాంటిది చిన్న విషయంలో ఆడిపోసుకోవడం నాకు అసలు ఏం నచ్చలేదు. దాంతోపాటు వరదలు వచ్చినప్పుడు పోయిన సంవత్సరం Andhra Pradesh కోటి రూపాయలు, తెలంగాణకి కోటి రూపాయలు ఇచ్చారు. అది కాకుండా Andhra Pradesh లో ఉన్న ప్రతి పంచాయతీకి 1 లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. అంటే సుమారు 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు వరదలకు మాత్రమే. వరదలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న కోటి రూపాయలు ఏమైపోయినా తెలియదు ఇప్పుడు వరకు ఇవ్వాల. మరి ఈ రకమైనటువంటి నాయకులు మన Andhra Pradesh లో ఉంటే Andhra Pradesh ని ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నియోజకవర్గాన్ని సొంత ఇంటిలాగా భావించి నా అక్కలో నా చెల్లెళ్ళు అని చెప్పి సారె పంపించినటువంటి గొప్ప వ్యక్తి గురించి మీరు మాట్లాడే మాటలు ఇవి. అయితే సాధారణంగా ఏదైనా సాయం చేయాలంటే కొన్ని సంస్థలు కలిసి సమూహంగా వరదలు వచ్చిన ప్రాంతానికి సాయం చేయడం, వరద బాధితులకి సాయం చేయడం జరిగింది ఇప్పటి వరకు. కానీ ఆయన ఒక్కడే వరద బాధితులకి కోట్ల రూపాయల విరాళాలు ఇచ్చారు. ఆపదలో ఉన్న వాళ్ళని వేల మందిని ఆదుకున్నారు. ఆ విషయాలన్నీ బేబీ మీకు తెలియకపోవచ్చు, తెలియకపోతే తెలుసుకోండి. కానీ అట్లా మాట్లాడడం అయితే నాకు అసలు ఏమాత్రం నచ్చలేదు. అందుకే ఈ వీడియో మీద ఇలా రెస్పాండ్ అయ్యాను. Andhra Pradesh లో కానీ తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు ఏంటి, ఆయన దాన గుణం ఏంటి అనేది అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇలా బురద జల్లే ప్రయత్నం చేస్తారంటే ఎందుకో మీరు నాకు పేటీఎం బ్యాచ్ చేయమని అనుమానంగా ఉంది. గతంలో ఫ్రీ బస్ మీద కూడా అలాంటి ఆరోపణలే చేశారు. అలాగే తల్లికి వందనం పథకం మీద కూడా కొంతమంది వచ్చి అలాంటి ఆరోపణలే చేశారు. నిన్నగాక మొన్న కూడా పెన్షన్ ఇవ్వలేదంటూ తన చెయ్యి వెనక్కి పెట్టుకొని నాకు పెన్షన్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు పెన్షన్ తీసేసింది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఆ వాడు వీడియో చేసి వదులుతున్నారు. ఇటువంటి వాళ్ళంతా ఒక బ్యాచ్ లాగా తయారయ్యి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటానికి పంపిస్తున్నారేమో అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీయటం తప్పు కాదు, కానీ మంచి చేసినా కానీ తప్పు అని చూపిస్తున్నటువంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళని చూడగానే నాకు ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. మరి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.